అందరికీ నమస్కారం అండి. నేను మణికుమార్ని, Kumbakonam copper and brass shop, Vijayawada నుంచి. ఆ, యాక్చువల్గా వాల్ హ్యాంగింగ్ కలెక్షన్స్లో చాలా చాలా కొత్త మోడల్స్ వచ్చినాయి. ఇప్పుడు ఇవన్నీ కూడా లివింగ్ రూమ్కి సంబంధించినవి, అలాగే గిఫ్టింగ్కి సంబంధించినవి. అంటే లివింగ్ రూమ్ అంటే ఇంటికి ఒకటే కాదు, ఏదైనా పార్టీ ఆఫీసెస్ అవ్వచ్చు, లేదంటే క్లబ్ హౌసెస్ అవ్వచ్చు, కళ్యాణ మండపాలు అవ్వచ్చు, హోటల్ రిసెప్షన్స్ అవ్వచ్చు. సో అలా మల్టిపుల్గా మనం ఎక్కడైనా ఇవి యూజ్ చేయొచ్చు అనమాట. ఇవన్నీ కూడా మీరు ఇవి మెటల్లోనే వస్తాయి. అది కూడా రెండు మూడు ఎగ్జాంపుల్స్గా మనకి ఆన్లైన్లో అక్కడ కనిపిస్తాయి. కానీ ఇప్పుడు మీరు చూసేది పూర్తిగా బ్రాస్లో తయారు చేయబడిన విత్ లాకడ్ కోటింగ్తో వచ్చిన వాల్ హ్యాంగింగ్స్ అన్నమాట. చాలా చాలా స్పెషల్గా ఉంటాయి. సో ఇవన్నీ కూడా చూపిస్తాను, అలాగే వీటి గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇంకా మనం ప్రోడక్ట్స్లోకి వెళ్ళిపోదాం. సో ఇప్పుడు మీకు చూపిస్తుంది వచ్చేప్పటికి చాలా చాలా వెరీ స్పెషల్ వాల్ హ్యాంగింగ్స్ ఏదైతే మీకు ఇంట్రడక్షన్లో చెప్పానో, special wall hangings with six mm థిక్నెస్తో వస్తుంది. చాలా చాలా బాగుంటుంది. Six mm, four mm thickness వస్తుంది. వెయిట్ తక్కువ, మెయింటెనెన్స్ తక్కువ, చాలా చాలా బాగుంటుంది. ఇందులో ఫస్ట్ వచ్చేటప్పటికి మీకు అర్ధ చంద్రాకార భాగంలో ఒక హాఫ్ సర్కిల్లో మీకు కల్పవృక్షం అనమాట. సో యాక్చువల్గా మీరు ఇదేంటంటే ఇలాంటి డిజైన్స్ అన్ని మీరు ఎక్కడ చూసినా, ఆన్లైన్లో కానీ ఎక్కడ చూసినా మీకు మొత్తం కూడా మెటల్లోనే కనిపిస్తుంది. కానీ ఇది ప్యూర్ బ్రాస్, ప్యూర్ బ్రాస్లో మీకు విత్ లాకెడ్ లాకెడ్ కోటింగ్తో వస్తుంది అనమాట. సో ఇది మీకు చూస్తున్నారు కదా, ఇది రౌండ్ అంటే మీకు పట్టి మందం కూడా తెలుస్తుంది చూడండి. ఆ పట్టి మందం కానీ ఇది కానీ, అలాగే లీవ్స్ కూడా చాలా ఫ్లెక్సిబుల్గా ఉంటాయి. ఫ్లెక్సిబుల్గా ఉండి లీవ్స్ అనేది చిగురు వచ్చినట్టు చాలా చాలా బాగుంటుంది అనమాట వాల్ ఆర్ట్కి. యాక్చువల్గా ఇది లాకడ్ కోటింగ్తో వస్తుంది. ఇది నేను సజెస్టబుల్ దేనికంటే బ్యాక్గ్రౌండ్ అంటే బ్యాక్గ్రౌండ్ వచ్చేటప్పటికి మనకి లైట్ కలర్స్, యాక్చువల్గా ఇది లైట్ కలర్స్కి సెట్ అవుతుంది, ఎందుకంటే ఇది లాకడ్ ఫినిషింగ్లో ఉంది. సో లైట్ కలర్స్కి ఈ కలర్, ఎవరైతే లైట్ కలర్ వాల్స్ ఉన్నాయో ఇంట్లో, లైక్ క్రీమ్ కానీ వైట్ కానీ ఆరెంజ్ కానీ పింక్ కలర్స్ ఇలాంటివి డల్ కలర్స్ ఏదవుతున్నాయో లైట్ కలర్స్కి, దానికి ఈ లాకడ్ కోటింగ్తో ఫినిష్ చేసింది అయితే చాలా చాలా అట్రాక్టివ్గా ఉంటుంది. ఇందులో ఇంకో కలర్ ఉంది, అది కూడా చూపిస్తున్నాను ఒకసారి చూడండి మీకు. సో ఈ పైన చూస్తున్నారు కదా, ఇది ఇదైతే మాత్రం మీకు బ్యాక్గ్రౌండ్ వచ్చేటప్పటికి రోజ్ వుడ్ కలర్ కానీ లేదంటే డార్క్ కలర్స్, డార్క్ వాల్ ఏదైనా సరే ఇది ఎల్లో యాంటిక్ వస్తుంది మీకు. సో ఇది ఎల్లో యాంటిక్ వస్తుంది, బ్యాక్గ్రౌండ్ వచ్చి డార్క్ కలర్స్ ఉండాలి. ఇంతకుముందు చూపించింది వచ్చేటప్పటికి డార్క్ బ్యాక్గ్రౌండ్ వచ్చేటప్పటికి వాల్స్ అనేది లైట్ కలర్ ఉండాలి, అది లాకర్తో వస్తుంది. ఇది ఎల్లో యాంటిక్ వచ్చేటప్పటికి బ్యాక్గ్రౌండ్ వచ్చేటప్పటికి డార్క్ కలర్స్ ఉండాలి. సో డిఫరెన్స్ అనేది మీకు అర్థమవుతుంది కదా, మళ్ళీ ఒక్కసారి చూడండి. అది లాకెడ్ ఫినిషింగ్తో వస్తుంది. బ్యాక్గ్రౌండ్ లైట్ కలర్. మళ్ళీ చెప్తున్నాను, ఇది ఎల్లో యాంటిక్తో వస్తుంది. బ్యాక్గ్రౌండ్ వచ్చేటప్పటికి డార్క్ కలర్, వాల్స్ ఏదైనా సరే. సో చాలా చాలా స్పెషల్గా ఉంటాయండి. లైట్ వెయిట్ మెయింటెనెన్స్ కట్ ఇది ఇప్పుడు చ- మీకు ఈ- ప్రతి ఇది కటింగ్ ఎలా వస్తుందంటే, నేను చెప్తున్నాను కదా, ఒక సిజర్ తీసుకుని మనం పేపర్ కటింగ్ చేసుకుంటూ వెళ్తే ఆ ఎలా వస్తుందో అలా వస్తుంది అనమాట. చూడండి, ఇదంతా పేపర్ కటింగ్తో ఎంత నీట్గా వస్తుందో. సో వర్క్ అనేది చాలా చాలా ఎక్కువ వీటిలో, ఎందుకంటే ప్రతిదీ కూడా ఎక్కడ డ్యామేజ్ అవ్వకుండా చాలా చాలా పర్ఫెక్ట్గా కటింగ్ చేసుకుంటూ రావాలి. చిగురులు కానీ రూట్స్ కానీ ప్రతిదీ కూడా మీకు అంత ఫైన్ క్వాలిటీ, ఫైన్ ఫినిషింగ్తో వస్తుంది. ఇంకోటి, ఇది హైట్ వచ్చేటప్పటికి మనకి ట్వంటీ సెవెన్ ఇంచెస్ హైట్ వస్తుంది. వెడల్పు వచ్చేటప్పటికి కూడా మనకి twenty seven to twenty nine inches వస్తుంది అనమాట. సో చాలా చాలా స్పెషల్గా ఉంటుంది. సో ఇదొక మోడల్. సో ఇప్పుడు నేను చూపిస్తున్న మోడల్ వచ్చేటప్పటికి ఫ్రేమ్ అనమాట. యాక్చువల్గా మనకి ఏంటంటే చుట్టూరుతా వచ్చేటప్పటికి ఒక ఫోటో ఫ్రేమ్ లాగా మీకు ఫోటో ఫ్రేమ్ వస్తుంది అనమాట. సో ఆ ఫ్రేమ్లో వచ్చేటప్పటికి ఇది ఆర్ట్ వస్తుంది. యాక్చువల్గా ఫ్లవర్స్, లీవ్స్ ఇవన్నీ కూడా, బటర్ఫ్లై కానీ ఇవన్నీ కూడా మీకు ఆర్ట్ లాగా వస్తుంది. ఇక్కడ చూడండి, ఇదంతా కూడా ఫుల్ హ్యాండ్ మేడ్ అనమాట. సో ఇక్కడ నెమలి, దానికి ఆపోజిట్లో ఇంకో నెమలి. సో ఈ పైన వచ్చేటప్పటికి మీకు ఆకులు ఆ, ఆకులు, కొమ్మలు, ఫ్లవర్స్. సో ప్రతిదీ కూడా మీకు ఇది వాల్ ఆర్ట్లో వస్తుంది, అలాగే ఫోటో ఫ్రేమ్ డిజైన్తో వస్తుంది. సో ప్రతిదీ కూడా నేను చెప్పాను కదా, ఇదంతా కూడా కటింగ్ మనకి. ఇదంతా కూడా కటింగ్. చుట్టూత బ్లాక్ అనేది ఇచ్చి మధ్య మధ్యలో కూడా యాంటిక్ బ్లాక్ అనేది వేసాం. దీనివల్ల ఏంటంటే మనకి మెయింటెనెన్స్ అనేది చాలా చాలా తక్కువగా ఉంటుంది. అలాగే మీ వాల్కి బ్యాక్ సైడ్ వచ్చేటప్పటికి ఇలా గ్రీన్ గ్రాస్ గ్రాస్ మ్యాట్ వేసి ఆ మ్యాట్ మీద ఇది ఫిక్స్ చేసినా కూడా చాలా చాలా బాగుంటుంది. ఓల్డ్ యాంటిక్ లుక్ అన్నమాట. మీకు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదంతా కూడా ఈ బ్లాక్ కలర్ ఇది ఇది మ్యాచ్ అవుతుంది. తర్వాత మనం ఏ కలర్ అయినా వీటి మీద మనం అప్లై చేసుకోవచ్చు. సో ప్రతిదీ కూడా మీకు ల్యాకెడ్ ఫినిషింగ్తో వస్తుంది కాబట్టి మీరు మెయింటెనెన్స్ గురించి భయపడక్కర్లేదు. ప్లస్ అది కాక ఆ, ఇది వచ్చేటప్పటికి మనకి రెక్టాంగిల్ షేప్లో వస్తుందన్నమాట. సో రెక్టాంగిల్ షేప్లో ఒక సైడ్ చూస్తే మీకు రెక్టాంగిల్, ఇంకో సైడ్ చూస్తే స్క్వేర్గా కూడా కనిపిస్తూ ఉంటుంది. ఇందులో ఇంకోటి వచ్చేటప్పటికి అడ్వాంటేజ్ ఏంటంటే వెయిట్ అనేది తక్కువ. మా వాల్కి ఇంత వెయిట్ ఉంటుందా, హెవీ మెయింటెనెన్స్ అని చాలా మంది అడుగుతూ ఉంటారు. సో ఇది అన్నీ కూడా వాల్ ఆర్ట్ కింద వస్తాయి. ప్రతిదీ కూడా ఒక ఫోర్ ఎంఎం థిక్నెస్తోనే వస్తుంది కాబట్టి, ఫోర్ టు సిక్స్ ఎంఎం థిక్నెస్తో వస్తుంది కాబట్టి మనకి చూడటానికి ఎలా ఉంటుందంటే స్టిక్కర్ అంటిస్తే ఎలా ఉంటుందో అలా ఉంటుంది ఎంబోజ్ అయ్యి. కానీ ప్రతిదీ కూడా వర్క్ అనేది కూడా మీకు తెలుస్తూ ఉంటుంది, ఈ కటింగ్ అనేది ప్రతిదీ కూడా. సో ఇవి చాలా చాలా స్పెషల్ అండి. ఆ, ఇంకోటి నేను మరీ మరీ చెప్తున్నాను, ఎందుకంటే యాక్చువల్గా ఈ వర్క్స్ మేము చేయటానికి చాలా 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 టైం తీసుకున్నాము, చాలా చాలా కష్టపడుతున్నాము. సో ఇవన్నీ కూడా మా కుంభకోణంలోనే దొరుకుతాయి. ఎందుకంటే ప్రత్యేకంగా లైక్ నేను కూడా చెప్తున్నాను, నేను ఆల్రెడీ ఇల్లు కొన్నానని చెప్పాను కదా, కొన్ని వాల్ పేపర్స్కి వాటికి చూస్తే నాకు వేలల్లో బడ్జెట్స్ కొటేషన్స్ అయితే వచ్చినాయి. సో దానికన్నా నాకేంటంటే బ్రాస్లోనే పెట్టుకుంటే బెటర్ కదా. సో ఒకటి ఇన్వెస్ట్మెంట్ వైజ్గా ఉంటుంది, ఇంకోటి ఇల్లంతా కూడా బంగారం లాగా మెరుస్తూ ఉంటుంది, లైక్ ఎల్లో కలర్ లాగా మంగళం కూడా. సో అని ఆలోచించి తీసుకున్న నిర్ణయం. సో నేను ఎలా ఆలోచిస్తున్నానో అందరూ కూడా అలాగే ఆలోచిస్తారు కదా. సో దాని ప్రకారంగా నేను చెప్తున్నాను. అంటే అందరూ అంటే అందరూ కాదు, ఎవరిష్టం వాళ్ళది అవ్వచ్చు. బట్ నా సజెషన్ అయితే ఇవి ఎక్కువ స్పేస్ ఆక్యుపై చేయదు, ఎక్కువ గోడలకి మనం హోల్స్ పెట్టేసి చాలా గోడలు పాడు చేయాల్సిన పని లేదు. అలాగే మెయింటెనెన్స్ కూడా చాలా చాలా తక్కువ ఉంటాయి. ఇంకా తరతరాలు తరతరాలు ఉండిపోతాయి. నా జనరేషన్, నా నెక్స్ట్ జనరేషన్ జనరేషన్ అలా ఉండిపోతూనే ఉంటాయి ఇవన్నీ కూడా. సో అయితే ఇదొక మోడల్ అనమాట. నెక్స్ట్ మోడల్ ఉంది, దాంట్లోకి వెళ్ళిపోదాం. సో ఇప్పుడు మీకు చూపిస్తున్న మోడల్ వచ్చేటప్పటికి మనకి కల్ప వృక్షంలో చాలా చాలా మోడల్స్ అడుగుతున్నారు కదా. సో అందులో వచ్చిన ఇంకో న్యూ మోడల్ అనమాట. యాక్చువల్గా ఇందులో ఏంటంటే మీకు కల్ప వృక్షం అనేది ఓన్లీ అంటే మీకు ఇంతకుముందు చూసిన దాంట్లో పువ్వులు అవే కనిపిస్తున్నాయి, కానీ ఇందులో వచ్చేటప్పటికి మీకు పువ్వులు, ఆకులు, అలాగే ఈ వృక్షం మీద బర్డ్స్ నెస్ట్ అనమాట. చూడండి, మూడు చిన్న చిన్న బర్డ్స్, అలాగే ఒక బర్డ్ ఎగురుతున్నట్టు, ఒక బర్డ్ వాలినట్టు. సో ప్రతిదీ కూడా ఈ ట్రీస్ కలెక్షన్లో కొత్త మోడల్ అనమాట. అలాగే మీకు కింద బేస్ చూస్తే అంటే చెట్టు కింద గ్రాస్ మొలిస్తే ఆ గ్రాస్ని తింటున్నట్టు జింకలు అటు ఇటు. ఇక్కడ చూడండి, గ్రాస్ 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 మీద జింక ఉంది, ఆ పైన కొమ్మల్ని ఆకులు తింటున్నట్టు ఒక జింక, ఇంకోటి ఇంకోటి ఏంటంటే గ్రాస్ తింటున్నట్టు ఒక జింక అనమాట. సో మనకి ఇది యాక్చువల్గా ఎలా ఉంటుంది అంటే న్యాచురల్గా ఉంటుంది అనమాట. అంటే మనకి ఆ ట్రీస్లో చాలా చాలా మోడల్స్ చూస్తాం, అందులో బంచెస్ ఆఫ్ ఫ్లవర్స్ వస్తున్నాయి, బర్డ్స్ వస్తున్నాయి. కానీ ఇందులో బర్డ్స్ బర్డ్స్ నెస్ట్, అలాగే జింకలు మళ్ళీ సపరేట్గా మన జింకలు కొనాల్సిన పని లేదు. సో జింకలు వచ్చి జింకల కింద గ్రాస్ వచ్చి గడ్డిలాగా మొలిచినట్టు ఆ గ్రాసు, జింకలు, పక్షులు, సో అన్నీ కలిపి వస్తున్నాయి అనమాట. సో చాలా చాలా స్పెషల్గా ఉంటుంది. ఇది మొత్తం మీకు high premium quality yellow antique ఫినిషింగ్తో వస్తుంది. అలాగే హైట్ వచ్చేటప్పటికి మనకి ట్వంటీ ఎయిట్ ఇంచెస్ హైట్ వస్తుంది, వెడల్పు వచ్చేటప్పటికి థర్టీ టూ ఇంచెస్ వెడల్పు వస్తుంది అనమాట. సో చాలా చాలా బాగుంటుంది లివింగ్ రూమ్కి అయితే. అలాగే ఎవరికైనా గిఫ్టింగ్ ఇవ్వాలన్నా, అలాగే ఏదైనా రిసెప్షన్లో కానీ హాల్లో కానీ పెట్టాలన్నా కూడా చాలా చాలా స్పెషల్గా ఉంటుంది అనమాట. ప్రతి పువ్వు, ప్రతి పక్షి, ప్రతిదీ కూడా ఇంతంత గ్యాప్ వస్తాయి. కింద ఉన్న ఆకులకిను దీనికి మీకు డిఫరెన్స్ అనేది తెలుస్తూ ఉంటుంది. సో చూడండి ఇది ఎంత హైట్ ఎంత లోతుందో. సో ప్రతిదీ కూడా చాలా చాలా డీటెయిలింగ్ వస్తూ ఉంటుంది. సో అలాగే వెయిట్ కూడా చాలా చాలా ఎక్కువ వెయిట్ అనమాట మీకు ఇది వచ్చేటప్పటికి. సో చాలా చాలా స్పెషల్ ఆర్ట్ మీకు అంతా కూడా.
ఆ, నాకు తెలిసి ఆ, మీకు మెయింటెనెన్స్ కూడా చాలా చాలా లో మెయింటెనెన్స్ ఉంటుందండి, ఎందుకంటే ఇది మొత్తం ఎల్లో యాంటిక్ ఫినిషింగ్తో వస్తుంది. సో ఇదొక మోడల్. సో ఇప్పుడు మీకు చూస్తున్న ఒక స్పెషల్ హనుమాన్ విగ్రహం అన్నమాట. ఇది ప్రత్యేకంగా హోమ్ డెకరేషన్కి మాత్రమే. అలాగే ఇంట్లోకి గంభీరంగా ఉండటానికి, నెగిటివ్ ఎనర్జీని ఇంట్లోకి ప్రవే ప్రవేశించకుండా ఉండటానికి ప్రత్యేకమైన విగ్రహం అనమాట. యాక్చువల్గా ఇక్కడ చూస్తే ఈ కింద ప్యాటర్న్ మొత్తం రాక్ అన్నమాట. ఇదంతా ఒక కొండ గుట్ట లాంటిది, అంటే ఒక కొండ ఇరిగిపోయిన ఒక కొండ మీద స్వామి అభయహస్తంతో ఉన్నారు. అలాగే కాళ్ళు చూడండి, స్వామివారికి వేళ్ళు, ఇది హై ప్రీమియం క్వాలిటీ. ఇక మనకి ఆ వేళ్ళు గోర్లు కనిపిస్తున్నాయి. అలాగే ఆయన కాళ్ళకున్న కడియాలు, అలాగే ఆయన బాడీ, యాక్చువల్గా ఆయన బాడీ స్ట్రక్చర్ చూస్తే మీకు తెలుస్తుంది. అంటే నిజంగా స్వామివారు అంత శరీర దృఢత్వంతో కండలు తిరిగి ఎలా ఉంటారో, ఆ ఒక్క అంటే కసరత్తు చేసిన వాళ్ళు ఆ కండలు తిరిగిన శరీరం ఎలా ఉంటారో స్వామివారు అచ్చంగా అలాగే ఉంటారు. అలాగే చూడండి, స్వామివారి పెద్ద గజమాల, అలాగే అభయం ఇస్తూ, అలాగే ఒక చేతిలోంచి శాల్వ, ఆ శాల్వ కిందకి జారి, తర్వాత ఆయన చేతిలో గద. యాక్చువల్గా ఈ గద అనేది ఇలా పట్టుకుంటారనమాట. ఈ గద ఇది పొజిషన్ గద వచ్చేటప్పటికి. సో స్వామివారి ఒక ముఖం అయితే చాలా చాలా అందంగా ఉంటుంది. అలాగే ఆయన గెడ్డం కానీ, ఆయన కంఠం కానీ, కంఠానికి ఉన్న గెడ్డం, కంఠం, కంఠానికి ఉన్న హారాలు, అలాగే ఆయన యజ్ఞోపవీతం, అలాగే ఆయన పంచికట్టు, ప్రతిదీ కూడా చాలా చాలా డీటెయిలింగ్ వస్తుంది. ఆ, అసలు యాక్చువల్గా మనం హోమ్ డెకరేషన్గా పెట్టుకోవచ్చండి స్వామివారిని. అలాగే ఏదైనా జిమ్స్ వాళ్ళు, ఈ జిమ్ వాళ్ళు ఉంటారు మామూలుగా ఆంజనేయ స్వామిని ఎక్కువ పెడతా ఉంటారు. సో జిమ్లో ఇలా ఆంజనేయ స్వామిని పెట్టుకోవచ్చు. అలాగే ఏదైనా షాప్లో ఎదురుగుండా పెట్టుకోవచ్చు. ఏదైనా మన షోరూంలో ఎంటర్ అవుతున్నప్పుడు ఎదురుగుండా పెట్టుకుంటే చాలా చాలా మంచిది. అలాగే చక్కగా ఈయనకి మాల వేసుకోవడానికి, ఎందుకంటే ఆ విగ్రహం కూడా అడుగున్నర వస్తుంది కాబట్టి ఆయన అలంకారం చేసుకోవడానికి తమలపాకు మాలు, త- మాల, లేదంటే ఏ మాలైనా మన అలంకారం చేసుకోవడానికి బాగుంటుంది. నెగిటివ్ ఎనర్జీ అయితే స్వామివారు రానివ్వరు, ఎందుకంటే ఆ ఒక్క ప్యాటర్న్ అలాంటిది. అంత గంభీరంగా అంత ప్రసన్నంగా ఉన్నారు. గంభీరంతో పాటు ప్రసంగం ప్రసన్నంగా అభయహస్తంతో ఉన్నారనమాట. సో ఏదైనా షోరూమ్స్ కానీ, ఇంట్లో మెయిన్ ఎంట్రన్స్ ముందు కానీ, ఆ, తర్వాత ఏదైనా షాప్స్లో కానీ, రెస్టారెంట్స్లో కానీ, జిమ్లో కానీ పెట్టుకోవడానికి చాలా చాలా అనువైన విగ్రహం అనమాట. ఇది చాలా చాలా స్పెషల్ హ్యాండ్మేడ్ విగ్రహం. పూర్తి డీటెయిలింగ్ వస్తుంది. ఆయన ఒక చెస్ట్ కానీ, తర్వాత చెస్ట్ బ్యాక్ సైడ్ పోర్షన్ కానీ, ఆయన నడుము కానీ ప్రతిదీ కూడా. అలాగే ఆయన కాళ్ళు చూడండి, కాళ్ళు ఇదంతా కూడా ఆ, ఇదంతా కూడా బాడీ కసరత్ చేసిన బాడీ. సో అలా చాలా చాలా బాగుంటుంది. సో ఇది మొత్తం మీకు ఎల్లో యాంటిక్ ఫినిషింగ్తో వస్తుంది, హై ప్రీమియం క్వాలిటీ పాలిష్. ఇదొక మోడల్.
సో ఈ రోజు నేను మీకు చూపించిన కలెక్షన్స్ అన్ని నచ్చినాయి అనుకుంటున్నానండి. మీకు ఏమైనా నచ్చితే వాటి యొక్క స్క్రీన్ షాట్స్ అనేది తీసి ఏదైతే డిస్ప్లే అవుతుందో ఆ నెంబర్స్కి మీరు ఆ స్క్రీన్ షాట్స్ అనేది పంపించండి. సో ఉంటానండి. Manikumar, Kumbakonam copper and brass shop, one town, Bandar road, Vijayawada.